Welcome to B S R news. వరుస దోపిడీలు, చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ముఠాను రాచకొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో వరుస దోపిడీలు, చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ముఠాను రాచకొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించారు. ముప్పై లక్షల నలభై వేల రూపాయల విలువ గల బంగారం, వెండి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపిన సిపి తరుణ్ జోషి, నిందితులు మరియాదాస్, లక్ష్మీ శాంతయ్య, రాజేష్ అనే వీరు విలాసాలకు అలవాటు పడి ముఠాగా ఏర్పడి జిల్లాలో వరుసగా దోపిడీలు, చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్నట్లు సిపి తరుణ్ జోషి తెలిపారు. నిందితుల నుండి నలభై ఒక తులాల బంగారం, రెండు కిలోల వెండి, ఒక ద్విచక్ర వాహనం, దోపిడీలకు ఉపయోగించుకున్న పరికరాలు స్వాధీనం చేసుకున్నట్లు సిపి వెల్లడించారు. నిందితులపై గతంలో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైనట్లు సిపి తెలిపారు. నిందితులపై కేసులు నమోదు చేసిన రిమాండ్కు తరలించినట్లు పోలీస్ కమిషనర్ పేర్కొన్నారు.
అది వాళ్ళ పొసెషన్లో దొరికింది. ఏ ఎక్విప్మెంట్ యూజ్ చేసారో మనకు తెలియదు సార్.
ఏ ఎక్కడ ఏం యూజ్ అంటే దాని ప్రకారం.
కండక్ట్ చేయాలి.
కానీ గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా ఏం వాళ్ళకి తెలుస్తలేదు సార్. ఏమన్నా మత్తు పదార్థాలు ఏం జరుగుతుంది?
In some incident.
Good afternoon everybody. ఈరోజు మేము రాచకొండ పోలీస్ తరఫు నుంచి ఒక డక్కలీ గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. మాకు లాస్ట్ ఆల్మోస్ట్ త్రీ వీక్స్లో స్పెషలీ భువనగిర్ యాదాద్రి జోన్లో చాలా స్నాచింగ్ ఇన్సిడెంట్స్ జరిగింది. ఆల్మోస్ట్ ఇది ట్వంటీ సెవెంత్ మార్చ్ నుంచి పది ఇన్సిడెంట్స్ అయింది. Almost like back to back nine incidents snatching జరిగింది. జనరలీ ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉంది. మన అబ్జర్వేషన్ ఏమిటి, ఇది పబ్లిక్ కూడా పైకప్పు నిద్రిస్తున్నారు. సో అది రూఫ్ టాప్లో అది అన్ని మొత్తం ఫ్యామిలీ కలిపి అక్కడ నిద్రిస్తున్నారు. సో వాళ్ళకి కింద ఎవరు లేదు. సో ఈ ఇష్యూకి కొంచెం బెనిఫిట్ తీసుకొని ఒక మంచి మెయిన్ అక్యూజ్ పర్సన్ ఉన్నారు, మరియా దాస్. ఇంత వాళ్ళకి కూడా పాత క్రిమినల్ హిస్టరీ ఉంది. Forty three year old, originally native of Guntur district, but ఇప్పుడు ఆలేర్ ఏరియాలో ఉన్నారు లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి. సో మేజన్ పని చేస్తున్నారు. ఇక్కడ వచ్చి ఈ అన్ని స్నాచింగ్ ఇన్సిడెంట్స్ ప్లాన్ చేశారు. మొత్తం ప్లానింగ్ చేసి మొత్తం అది వచ్చి ఒకరోజు ముందు ముందు ఏరియాలో వచ్చి మొత్తం రెక్కీ చేసి ప్లాన్ చేశారు. సో ఎందుకు అంటే ఇది మేజన్కి పనిలో ఎక్కువ డబ్బులు లేదు. సో అతనికి ఫ్యామిలీ ఉంది ఇక్కడ.
తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఫ్యామిలీ కూడా పెట్టారు. దానికి మెయింటెనెన్స్ కోసం డబ్బులకి అవసరం ఉంది. మేజర్లీ పని చేస్తే ఎక్కువ డబ్బులు రావట్లేదు. So he has planned everything and ఒకరోజు మంది ముందు విలేజెస్ కి విజిట్ చేసి ఆ, ఎక్కడ వెహికల్ పెట్టాలి, ఎస్కేప్ రూట్ ఎట్లా ఉంది, ఏ ఇల్లుకి టార్గెట్ చేయాలి. జనరల్లీ the fields పక్కన వాళ్ళ ఇల్లుకి జనరల్లీ టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎస్కేప్ కొంచెం ఈజీ ఉంది. So every alternate day, almost every alternate day వచ్చి he was targeting all these rural areas. So మాకు ఆల్మోస్ట్ టెన్ ఇన్సిడెంట్స్ జరిగింది. Generally we can see Turkapalli మండల్లో ఒక విలేజ్, తర్వాత ఆలేరులో రెండు, మోత్కూర్లో ఒకటి, ఆ, భువనగిరి రూరల్ ఏరియాలో నాలుగు, ఆ, మోటకొండూరులో రెండు. So back to back snatching చేసి అది జనరలీ లోకల్ ఏరియాలో సేల్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఫ్యామిలీకు ఇచ్చి are other brother in law ఉన్నారు, అతను కూడా అక్యూజ్డ్. ఓన్ సొంత బ్రదర్ కూడా ఒక మంచి వాళ్ళకి కూడా ఒక గ్యాంగ్ లాగా పెట్టారు. So he was also as a receiver, he was also disposing the property. And ఈ కాకుండా there are other house breaking incidents also. పాత ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఈ ఇన్సిడెంట్స్ కూడా the house breaking కూడా చేశారు ఏరియాస్ లో. సో ఆలేరులో ఒకటి కేస్, యాదిరిగుట్టలో రెండు, భువనగిరి టౌన్ లో ఒకటి అండ్ ఆత్మకూరులో ఒకటి. So this is the entire thing and lot of property has been seized. కొన్ని ప్రాపర్టీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, కొన్ని ప్రాపర్టీ సేల్ చేశారు, కొన్ని ప్రాపర్టీకి ఇంకా సేల్ చేసి కొన్ని హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ కూడా పర్చేస్ చేశారు, లైక్ ఫ్రిడ్జ్, అల్మీరా, అట్లా all these items he purchase and some amount he was keeping as cash also. So total loss was about uh, forty-one tolas of this. This is the seizure property, forty-one tolas of gold items plus two kilograms of silver. The forty-one tolas చెప్పి it is almost like twenty-eight lakh seventy thousand worth of property. Then uh, two kilograms of silver ornaments uh, worth uh, one lakh twenty thousand and uh, uh, other items like uh, motorcycle, ఇది అది కూడా uh, కొత్త మోటార్ సైకిల్ ఉంది, and some other implements for cutting the for the house breaking purpose కోసం కొన్ని implements, screw driver, cutter, torch lights, తర్వాత ఒక నైఫ్, అది మొత్తం ఐటమ్స్ దొరికింది uh, అతని దగ్గర నుంచి. ఈ మొత్తం ఆపరేషన్ మన లోకల్ పోలీస్ వాళ్ళు చేశారు. ఇది లోకల్ డీసీపీ గారు రాజేష్ బాగా హార్డ్ వర్క్ చేసి ఇది ఇన్ఫర్మేషన్ పెట్టి పబ్లిక్ కి కూడా మోటివేట్ చేశారు. మన పోలీస్ వాళ్ళకి కూడా బ్రెయిన్ స్టార్మింగ్ చేసి అన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారు. Some of our officers have done really good job, especially head constable ఉన్నారు uh, శ్రీనివాస్, తర్వాత ప్రదీప్, uh, Giri, Ravi Nayak and one lady officer Kumari Mallika ఇన్ని కలిపి plus the local officers A C.
A C P as well as the local D C P. So all these, even the sub inspector Turkapalli and uh, Aler sub inspector and uh, Yadadri A C P and also uh, C I of police Yadagirigutta Kondal Rao and uh, A C P Yadadri అన్ని కలిపి this information has been uh, collected and this case has been detected. Public కూడా రిక్వెస్ట్ ఉంది, ఇప్పుడు సమ్మర్ సీజన్ లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి, ఇంతకు ముందు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా జరిగింది. సో మేము కూడా పబ్లిక్ కి కూడా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము, విలేజ్ నుంచి కూడా యంగ్స్టర్స్ కి అక్కడ అవసరం ఉంటాయి, ఎందుకంటే too many villages are there, nearly twenty five thirty village villages ఊరు ప్రతి మండల్లో ఉన్నాయి. సో మా మేము కూడా నైట్ పెట్రోలింగ్ చేస్తున్నాము, బీట్ పెట్రోల్ కూడా మా blue colts plus patrol cars కూడా వెళ్తున్నారు. But these incidents are happening because ఇది మొత్తం ఓపెన్ ఏరియాస్ ఉన్నాయి. We don't have any other technological things like cameras కూడా అక్కడ లేదు. So and they are targeting specific houses. అది పాత లో అట్లా there is no such thing that which house they will target. So కొంచెం పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉంటే that will be really useful. And మీడియాకి కూడా చాలా thanks చెప్తున్నా, ధన్యవాదం తెలియజేస్తున్నా, ఎందుకంటే also help us to generate awareness among the public, because ఇది త్రీ వీక్స్ నుంచి మేము కూడా చాలా పరిశాన్గా ఉంటున్నాము that continuously incidents జరుగుతున్నాయి. And we were making sure that you know that at least our patrolling మా తరఫు నుంచి ఏమేం స్టెప్స్ కి అవసరం ఉంది we were doing. So local D C P also he has put in lot of efforts, చాలా అప్లికేషన్ ఆఫ్ మైండ్ చేసి we have been able to detect this case. So this is regarding it. అది అందరికీ ఇప్పుడు ఈ మెయిన్ అక్యూజ్డ్ కాకుండా ఈ లేడీ కర్నే లక్ష్మి ఉన్నారు. She twenty nine years old and she native of Mothkur mandal. So she actually she like you know additional family member for this. తర్వాత ఓన్ బ్రదర్ ఉన్నారు Potteti Shantaiah, he's fifty four year old and again native of Guntur district of Andhra. And అతను కూడా మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో వస్తున్నారు. సో కొన్ని ఇన్సిడెంట్స్ లో అతను కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. Plus Banala Rajesh is the brother in law of the main accused. So ఈ నాలుగు మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా పని చేశారు. అందరికీ అరెస్ట్ చేసి చేసి ఇప్పుడు జుడిషియల్ రిమాండ్ కి పంపిస్తున్నాము. అండ్ ఇది పబ్లిక్ కి కూడా కోర్ట్.